ఆర్మూర్ పట్టణంలోని క్షత్రియ కళ్యాణ మండపంలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పోలీస్ అధికారులు, సిబ్బందితో పాటు పట్టణానికి చెందిన యువకులు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. రక్తదాన శిబిరాన్ని జిల్లా సిపి సాయి చైతన్య సందర్శించి రక్తదానం చేసిన వారిని అభినందించారు. అనంతరం పట్టణ యువకులు సిపిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా సిపి సాయి చైతన్య మాట్లాడుతూ, పోలీసులు కేవలం శాంతి భద్రతలను పరిరక్షించడమే కాకుండా సేవా కార్యక్రమాల్లో సైతం ముందు వరుసలో ఉంటారని తెలిపారు. రక్తదానంపై ఉన్న అపోహలను నమ్మకుండా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రక్తదానం చేయడం వల్ల ఒకరి ప్రాణాలను కాపాడిన వారమవుతామని పేర్కొన్నారు. రక్తదానం లాంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ చురుగ్గా పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి, డివిజన్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్ల సిఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, కానిస్టేబుళ్లు తదితరులున్నారు.
ఆర్మూర్లో 180 మంది, అట్లానే బాల్కొండలో 100 మంది దాకా దానం చేశారు. అట్లానే నిజామాబాద్ లో కూడా పెట్టడం జరిగింది. నిన్న బోధనలో జరిగింది. ఈ అమరవీరుల వారోత్సవాలు అమరవీరుల త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం. అందులో భాగంగానే Telangana police various activities, bike ర్యాలీలు కానీ, కొవ్వొత్తుల ద్వారా ర్యాలీలు కానివ్వండి, వ్యాసరచన పోటీలు, రక్తదాన శిబిరాలు ఇట్లన్నీ అరేంజ్ చేస్తున్నాయి. వీటి ద్వారా మనం అమరవీరుల త్యాగం గుర్తు చేసుకుంటూ వాళ్ళు చేసిన త్యాగం వృధాగా పోలేదు, మనం అందరం వాళ్ళని గుర్తిస్తున్నాం, వాళ్ళు అనుకున్న శాంతి భద్రతతో కూడిన సమాజాన్ని స్థాపించడానికి మనం కూడా మన వంతు కృషి చేస్తున్నాం అని చెప్పుకోవడానికి ఇది మంచి అవకాశం. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న అందరూ రక్తదాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన మీడియా మిత్రుల ద్వారా జనాలందరికీ ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మీ ఏరియాలో ఎటువంటి అసాంఘిక శక్తులు, వాళ్ళు డ్రగ్స్ అమ్మడం కానివ్వండి, లేదంటే సైబర్ నేరస్తులు కానివ్వండి, ఇంకా ఇతరత్ర క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరున్నా ఇమీడియట్ గా మాకు లోకల్ పోలీస్ ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకుంటున్నాం.
వారోత్సవాల్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం. అంటే ఇందులో అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పది. ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి ఈ రక్తం మనకు ప్రతి చుక్క కూడా ఒక మంచి ఇంకొక తన ప్రాణం విలువ ఈ రక్తదానం ద్వారా మనం ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో అందరూ భాగస్వాములై ఈ ఆర్మూర్ సబ్ డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాల నుంచి కూడా మనకు చాలామంది ఈరోజు ముందుకు వచ్చి మేము కూడా వారి త్యాగాలను స్మరించుకుంటూ రక్తదానం చేద్దామని చెప్పి వారందరికీ మా పోలీసు వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు.